సరైన నీటి వసతులు లేక కరువుతో అల్లాడుతున్న రాయలసీమ ప్రాంతానికి పరిశ్రమలు తీసుకురావాలని కేంద్రం భావిస్తుంది. సీమలో నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పన కోసం కృషి చేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఆలోచనకు భిన్నంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కడపలో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ శిక్షణ కేంద్రాన్ని అమరావతికి తరలించడంపై కడప జిల్లా ప్రజలు భగ్గుమంటున్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడికి పరిశ్రమలు తీసుకురావడం కోసం కడప సమీపంలోని కొప్పర్తిలో పారిశ్రామిక వార్డుని ఏర్పాటు చేశారు. ఏడు వేల ఎకరాల భూమిని సేకరించి ఏపీఐఐసికి అప్పగించారు. పదిహేను వందల ఎకరాలలో ఇప్పటికే పది రకాల పరిశ్రమలు కొలువుతీరి ఉన్నాయి. వివిధ రకాల ఎలక్ట్రానిక్ పరికరాలను తయారు చేసే కంపెనీలను తీసుకురావడం కోసం కేంద్ర ప్రభుత్వం ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ను ఏర్పాటు చేసింది. ఐదు వందల ఎకరాల్లో దీనిని అభివృద్ధి చేయడం ద్వారా ఇక్కడ ఎలక్ట్రానిక్ కంపెనీలు పెట్టడానికి మౌలిక వసతులు కల్పించినట్లు అవుతుంది. దీనికి సంబంధించిన పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇదంతా బాగానే ఉన్నప్పటికీ ఇక్కడున్న యువతను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎంఎస్ఎంఈ ట్రైనింగ్ సెంటర్ను అమరావతికి తరలించడంపై ఇక్కడ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో మిగతా ప్రాంతాలతో పాటు కడప జిల్లాలో ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను మంజూరు చేసింది. దీనికోసం రెండు వందల యాభై కోట్లు నిధులు కేటాయించి మౌలిక వసతులు కల్పించబోతున్నారు. దీని ద్వారా ఇక్కడ ఉన్న యువతను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడం కోసం శిక్షణ ఇస్తారు. అంతేకాకుండా చిన్న మధ్య తరహా పరిశ్రమలలో పనిచేసే విధంగా నిరుద్యోగ యువతను తీర్చిదిద్దుతారు. కంపెనీలలో పనిచేసే మ్యాన్ పవర్ అందుబాటులో ఉన్నప్పుడు మరిన్ని కంపెనీలు ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. కొప్పర్తి పారిశ్రామిక వాడలో ఏర్పాటు చేస్తున్న ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్కు ఇది ఎంతో తోడ్పాటుగా ఉండే అవకాశం ఉంది. అయితే ఇలాంటి శిక్షణ కేంద్రాన్ని కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అమరావతికి తరలిస్తూ నిర్ణయం తీసుకోవడం రాయలసీమకు, ముఖ్యంగా కడప జిల్లాకు తీరని అన్యాయమని ఇక్కడి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ మాత్రం అక్కడికి తరలించుకుపోతా ఉన్నట్లు నిర్ణయాలు జరిగినట్టు కూడా వస్తూ ఉన్నాయి. దీని పర్యవసానం ఏమవుతుందంటే రాయలసీమలోనే వనరులు సంబంధించినటువంటి వంద సంవత్సరాలకు సరిపడు ముడి సరుకు ఈ ప్రాంతంలో నాపరాయి కావచ్చు, లేకపోతే ఐరన్ ఓర్ కావచ్చు, మ్యాంగనీస్ కావచ్చు, డోలమైట్ కావచ్చు, లేకపోతే వెరైటీస్ కావచ్చు, ఖనిజ నిక్షేపాలకు కొరవే లేనటువంటి ప్రాంతం ఇది. విశాలమైనటువంటి భూములు కలిగినటువంటిది. కనెక్టివిటీ కూడా పక్కనే ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఉంది, లేకపోతే రైల్వే కనెక్టివిటీ ఉంది, లేకపోతే పోర్టు కనెక్టివిటీ ఉంది. అన్ని విధాల కనెక్టివిటీ ఉన్నటువంటి, నీళ్లకు కరెంటుకు అన్ని విధాల సౌకర్యం కలిగినటువంటి ఈ ప్రాంతంలో కావలసిన దానిలో పాలకుల యొక్క చిత్తశుద్ధి.
కేంద్ర ప్రభుత్వంతో భాగస్వామిగా ఉన్న టీడీపీ ప్రభుత్వం కడప జిల్లా పట్ల ఇలా వ్యవహరించడం సరైన ధోరణి కాదని స్థానికులు మండిపడుతున్నారు. రాష్ట్రానికి వైజాగ్తో పాటు అమరావతికి ఎంఎస్ఎంఈ ట్రైనింగ్ సెంటర్ను కేంద్రం ప్రకటించిందని, అయితే వెనుకబడిన ప్రాంతమైన కడప జిల్లాలో దానిని ఏర్పాటు చేస్తే అక్కడ యువతకు ఉద్యోగ, ఉపాధ్యాయ అవకాశాలు దొరుకుతాయని అప్పటి సీఎం జగన్ ఆలోచనతోనే దానిని కడపలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అన్ని రకాల వసతులు, అవకాశాలు, సౌకర్యాలు ఉన్న కడప కొప్పర్తి పారిశ్రామిక వాడను కాదని ఆ పరిశ్రమను అమరావతికి తరలించడంపై కూటమి ప్రభుత్వం తమ అభిప్రాయం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు.
గతంలో చేసిన తప్పుల్నే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. రాయలసీమకు తీరని ద్రోహం జరిగిందని గతంలో వాళ్ళు అమరావతిలో రాజధాని పెట్టాలనుకున్నప్పుడు, మొత్తం పెట్టుబడులన్నీ అమరావతిలోనే కేంద్రీకరించాలనుకున్నప్పుడు ఈ ప్రాంతంలో చాలా తీవ్రమైన ఆందోళనలు జరిగాయి. హైకోర్టు తర్వాత సెక్రటేరియట్ అన్నీ కూడా అమరావతిలో ఉంచాలా, మొత్తం అభివృద్ధి అంతా అక్కడే కేంద్రీకరించాలనే దానికి వ్యతిరేకంగా ఈ ప్రాంత ప్రజలు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేశారు.
కొప్పర్తి పారిశ్రామిక వాడను డెవలప్ చేసే ప్రయత్నం చేశారు. ఎంఎస్ఎంఈ సెంటర్ని పెట్టారు. ఎంఎస్ఎంఈ అంటే ఏంటి అసలు? చిన్న మధ్యతరగతి సూక్ష్మ పరిశ్రమలకు సంబంధించిన శిక్షణా కేంద్రం అది. అంటే ఈ ప్రాంతంలో ఉన్న యువతకి ఇరవై ఎకరాల్లో తర్వాత రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో ఈ ప్రాజెక్టును టేకప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ తరలింపు నిర్ణయం కారణంగా, అమరావతికి తరలింపు నిర్ణయం కారణంగా ఇక్కడ చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండా పోతుంది. మధ్యతరహా పరిశ్రమల్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. సూక్ష్మ పరిశ్రమల్ని ఏర్పాటు చేసుకోవడానికి కొత్తగా ఎదిగొచ్చే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు అవకాశం లేకుండా పోతుంది.
అమరావతిలో కూడా ఇలాంటి సెంటర్ ఒకటి అవసరమని భావిస్తే కేంద్రంతో పోరాడి మరో యూనిట్ని నెలకొల్పాలి తప్ప ఈ ప్రాంత పారిశ్రామిక అభివృద్ధికి ఎంతగానో దోహదపడే ఎంఎస్ఎంఈ సెంటర్ను అమరావతికి తీసుకెళ్లడం కడప జిల్లాకు తీరని అన్యాయం చేసినట్లే అని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పునరాలోచించి దానిని తిరిగి కడపలోనే ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.